విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదని, దీనిపై పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో చర్చించాలని ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. డ్రగ్స్ వల్ల యువత చెడుబాటు పడుతున్నారని, ఈ అంశంపై పార్లమెంట్లో అన్ని పార్టీలు చర్చించి డ్రగ్స్ నిర్మూలనకు చర్యలు తీసుకోవాలని కోరారు. సోషల్ మీడియా కార్యకర్తలను దారుణంగా హింసిస్తున్నారని మండిపడ్డారు.
మీటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పలు డిమాండ్లు లేవనెత్తడం జరిగింది. మొట్టమొదటిగా పోలవరం గురించి చాలా భిన్న స్టేట్మెంట్లు ఇచ్చారు మినిస్టర్లు. ఇప్పుడు లేటెస్ట్ కెపాసిటీ తగ్గించి హైట్ కూడా అంత ఫస్ట్ ప్రపోజ్ చేసిన హైట్ ఉంటుందా లేదనేది కూడా ఈరోజు ఒక ప్రశ్నగా మారింది. అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడము, ఫిజికల్ అసాల్ట్ చేయడము, వాళ్ళందరినీ కూడా పలు స్టేషన్లు తిప్పి అసలు పెట్టాల్సిన సెక్షన్లు కాకుండా దారుణంగా ఈరోజు హింసించే పరిస్థితి ఉంది. దానిపైన కూడా సభలో చర్చించాలని చెప్పి కూడా మేము కోరాం. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క చట్టం ఉండదు, ఒక్కొక్క పార్టీ అధికార పార్టీకి ఒక చట్టము, అపోజిషన్కి ఒక చట్టం ఉండదని చెప్పి కూడా మేము మాట్లాడడం జరిగింది. దానిపైన కూడా సభలో ఈసారి ఏ అవకాశం వచ్చినా కూడా చర్చిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.